ఏపీ ప్రభుత్వం రీసెంట్గా ఇంటి స్థలాలకు సంబంధించి రీవెరిఫికేషన్ అనేది మళ్ళీ స్టార్ట్ చేసింది. అంటే గత ప్రభుత్వ హయాంలో నవరత్నాలు పేదలందరికీ ఇల్లు పేరిట సెంటు సెంటున్నర స్థలం అయితే ఇచ్చారు కదా. ఇప్పుడు ఆ పట్టాలకి కూటమి ప్రభుత్వం మళ్ళీ వెరిఫికేషన్ అయితే స్టార్ట్ చేసింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే రెవెన్యూ సిబ్బందికి ఒక యాప్ అయితే ఇచ్చి ఎవరైతే ఇంటి పట్టా పొందారో వాళ్ళు అర్హులా కాదా అనేసి ఒక సర్వే అయితే చేయించింది. కానీ దాంతో ఊరుకోకుండా మళ్ళీ రీసెంట్గా ఏం చేసిందంటే ఆఫ్లైన్లో ఈ ఇంటి పట్టా పొందిన వారు అర్హులా కాదా అనేసి తెలుసుకోవడం కోసం ఒక వెరిఫికేషన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసింది. ఆ వెరిఫికేషన్ ఏ విధంగా అంటే ఎవరైతే ఈ సెంటు సెంటున్నర ఇంటి స్థలం పొందారో వారి దగ్గర నుంచి పట్టా జిరాక్స్ అయితే తీసుకుంటుంది. ఇక్కడ పట్టా వేరు, డాక్యుమెంట్ వేరు. నేను అడిగేది చెప్పేది డాక్యుమెంట్ కాదు, పట్టా గురించి అయితే చెప్తున్నాను. పట్టా అంటే ఇప్పుడు ఇంటి స్థలం పొందిన లబ్ధిదారు ఎవరైతే ఉన్నారో వారి ఫోటో ఉంటుంది, వారికి పట్టా ఎక్కడ ఇచ్చారు, ఏ లేఅవుట్లో వచ్చిందన్న వివరాలు ఉంటాయి. అలాగే లాస్ట్ పేజీలో వచ్చేసి ఆ లేఅవుట్కి సంబంధించి సరిహద్దులు అయితే ఉంటాయి. ఇది పట్టా అంటే. ఈ విధంగా లబ్ధిదారుల దగ్గర నుంచి ఒక పట్టా జిరాక్స్ అయితే తీసుకుంటున్నారు. అలాగే ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో కొత్తగా రైస్ కార్డు అయితే ఇచ్చారు కదా, ఆ రైస్ కార్డు జిరాక్స్ అయితే తీసుకుంటున్నారు. అలాగే విఆర్ఓకి ఒక చెక్ లిస్ట్ అయితే ఇచ్చారు. ఆ చెక్ లిస్ట్లో మీరు ఎలిజిబుల్లా కాదనేసి ఆఫ్లైన్లో వెరిఫికేషన్ చేసేందుకు ఒక విధంగా అక్కడ పాయింట్స్ అయితే ఉన్నాయన్నమాట. మీ పేరు, మీ హస్బెండ్ పేరు, అలాగే మీ ఆధార్ నెంబరు, వీటితో పాటుగా 6 స్టెప్ వ్యాలిడేషన్కి సంబంధించి రిపోర్ట్స్లో ఏవైతే వివరాలు ఉంటాయో ఆ వివరాలన్నీ కూడా అక్కడ ఇవ్వడం జరిగింది. అవి మీరు ఎలిజిబుల్ అయ్యారా లేదా అనేసి విఆర్ఓ అయితే వెరిఫికేషన్ అయితే చేయాలి. అంటే మీకు 4 వీలర్ ఉందా లేదా ఎలక్ట్రిసిటీ బిల్ ఎక్కువ ఉందా, అలాంటి వాటితో పాటు ఇంటి స్థలం పొందేందుకు అర్హతలు అయితే వేరేగా అయితే ఉంటాయి కదా, అవి కూడా అందులో యాడ్ చేయడం జరిగింది. దీంతో పాటుగా మీరు ఎలిజిబుల్లా కాదా అని తెలుసుకునేందుకు పంచాయతీ సెక్రటరీని అలాగే ఇంజనీరింగ్ అసిస్టెంట్ని కూడా ఇందులో ఇన్వాల్వ్ అయితే చేశారు. పంచాయతీ సెక్రటరీ చేయవలసింది ఏంటంటే మీకు గతంలో అంటే ఎవరైతే ఇంటి పట్టా పొందారో వాళ్ళకి గతంలో ఇంటి పన్ను ఉందా లేదా అనేది పంచాయతీ సెక్రటరీ నిర్ధారిస్తారు. అంతేకాకుండా ఇంజనీరింగ్ అసిస్టెంట్ వచ్చేసి ఎవరైతే పట్టా పొందారో ఆ పట్టా పొందిన వ్యక్తి ఇప్పటికే లోన్ వచ్చినా సరే ఆ పట్టా పొందారా లేదా అన్నదానికి సంబంధించి ఇంజనీరింగ్ అసిస్టెంట్ అయితే వెరిఫై అయితే చేస్తారు. ఈ విధంగా విఆర్ఓతో పాటు పంచాయతీ సెక్రటరీ అలాగే ఇంజనీరింగ్ అసిస్టెంట్ వీళ్ళందరూ కూడా ఈ వెరిఫికేషన్ అయితే చేస్తారు. తర్వాత ఆ డాక్యుమెంట్స్ సెట్ అనేది తహసీల్దార్ ఆఫీస్కి అయితే వెళ్తుంది. అలా ఆర్డీఓ తర్వాత కలెక్టర్, ఈ విధంగా వెరిఫికేషన్ ప్రాసెస్ అయితే మళ్ళీ ఆఫ్లైన్లో అయితే ఉంటుంది. ఈ విధంగా ఇంటి స్థలాల రీవెరిఫికేషన్ అనేది మా ఏరియాలో ఈ విధంగా అయితే జరుగుతుంది. మరి మీ గ్రామంలో కూడా ఈ విధంగా రీవెరిఫికేషన్ జరుగుతుందా లేదా, అలాగే పట్టా జిరాక్స్లు మీ వద్ద నుంచి తీసుకున్నారా లేదా, ఇలాంటి వివరాలు అయితే తప్పకుండా కమెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. Thanks for watching.